Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబును వ్యూహాత్మకంగా ఇరికిస్తున్న మంత్రి ఆనం. రాజకీయ నాయకులకు చాలా తెలివితేటలు ఉంటాయి. సామాన్యుల ఊహలకు అందనంత తెలివితేటలు ఉంటాయి. మామూలు నాయకులకు కూడా బోలెడు తెలివితేటలు ఉంటున్న రోజుల్లో ఆనం రామనారాయణ రెడ్డి వంటి సీనియర్ నాయకుడికి ఇంకెన్ని తెలివితేటలు ఉంటాయి? అందుకే ఆయన ఇప్పుడు నర్మ గర్భాలంకారం వాడుతూ తెలివిగా మాట్లాడుతున్నారేమో అని ప్రజలు అనుమానిస్తున్నారు. ఆయన చాలా చాకచక్యంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును ఇరికించేస్తున్నారేమో అనే అభిప్రాయం ప్రజల్లో కలుగుతోంది. ఎందుకంటే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నంద్యాల జిల్లాలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ సూపర్ 6 హామీల ప్రస్తావన తెచ్చారు. చంద్రబాబు నాయుడు గతంలో చాలా ఆర్భాటంగా ప్రకటించిన ఆడబిడ్డ నిధి కార్యక్రమం గురించి హామీ ఇచ్చారు. త్వరలోనే ఈ కార్యక్రమాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతోందని ఆయన వెల్లడించారు. ఆడబిడ్డ నిధి అనే పథకం ఆయన మంత్రిత్వ శాఖకు సంబంధించినది కాదు. అయినా సరే ఆయన ఆ పథకం గురించి మాట్లాడడం ఇప్పుడు చర్చనీయాంశమవుతోంది. ఈ పథకం కింద రాష్ట్రంలో 18 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మధ్య వయసులో ఉన్న ప్రతి మహిళకు నెలకు 1500 అందిస్తామని చంద్రబాబు నాయుడు 2023 మే నెలలో మహానాడు సందర్భంగా ప్రకటించారు. సూపర్ 6 హామీలలో ఆడవాళ్లను ఆకర్షించిన అతిపెద్ద హామీ ఇది. ఆ హామీకి 2 ఏళ్లు గడిచిపోయినప్పటికీ ఇప్పటిదాకా అతీగతి లేదు. ప్రభుత్వంలో ఎవ్వరూ చాలా జాగ్రత్తగా ఆ హామీ ప్రస్తావనే తేవడం లేదు. చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా సూపర్ 6 హామీలన్నీ అమలైపోయినట్టే అని, కాలేదని ఎవరైనా అంటే వారికి నాలుక మందమని కూడా సెలవిచ్చారు. అలాంటి నేపథ్యంలో కీలకమైన ఆడబిడ్డ నిధి పథకం ఇప్పటిదాకా అమలు కాలేదని గుర్తు చేస్తున్నట్టుగా ఆనం రామనారాయణ రెడ్డి దాని గురించి నంద్యాలలో మాట్లాడినట్లుగా జనం అనుకుంటున్నారు. నిజానికి చంద్రబాబు మాత్రం ఆ హామీని ఇప్పుడు ప్రస్తావించకుండా మరో 2 ఏళ్లు సాగదీసిన తరువాత ఎన్నికలకు ముందు దాని గురించే మాట్లాడే ఆలోచనతో ఉన్నట్టు పార్టీ వర్గాల సమాచారం. అయితే త్వరలోనే దానిని అమలు చేయడానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నదని ప్రకటించడం ద్వారా ఆనం చంద్రబాబును కావాలనే కమిట్ చేస్తున్నారేమో అనే అభిప్రాయం వెల్లడవుతోంది. ఆనం పైకి మంత్రి పదవిని అనుభవిస్తున్నప్పటికీ లోలోపల చంద్రబాబు మీద అసంతృప్తితో వేగిపోతున్నట్టుగా కొందరు వ్యాఖ్యానిస్తున్నారు.